Audio Jungle.
Welcome to K V News Telugu. Upkar charitable trust ఆధ్వర్యంలో ఉపకార్ కప్ రెండు వేల ఇరవై నాలుగు season two mega cricket tournament కి క్రీడాకారుల నుంచి అనూహ్య స్పందన లభించింది. విశాఖలోని తూర్పు నియోజకవర్గంలో ఇరవై నాలుగు ఫ్రాంచైజీలు నాలుగు వందల మంది ప్లేయర్లను కొనుగోలు చేశాయి.
మంగళవారం విశాఖలోని ఆరిలోవా తోటగురువు రాధాకృష్ణ కళ్యాణ మండపంలో జరిగిన ఆడిషన్స్ అండ్ ఆక్షన్స్ అత్యంత ఉత్సాహంగా జరిగాయి. Auctions Upkar trust chairman doctor Kancharla Achyutarao ఆదేశాల మేరకు మేనేజర్ సుధీర్ అండ్ టీం చేపట్టారు. ఈ సందర్భంగా ట్రస్ట్ మేనేజర్ మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు మొత్తం ఎనిమిది వందల ఎనభై మందికి పైగా క్రీడాకారులు రిజిస్ట్రేషన్లు చేసుకోగా ఫ్రాంచైజీలు మాత్రం నాలుగు వందల మంది ప్లేయర్లను కొనుగోలు చేశాయన్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది ట్రస్ట్ ఆధ్వర్యంలో చేపడుతున్న ఈ క్రికెట్ టోర్నీకి అనుకున్న దానికంటే అనూహ్య రీతిలో స్పందన లభించిందన్నారు. కేవలం ఒక్కరోజు మాత్రమే ఆక్షన్స్ కి సమయం కేటాయించడంతో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆక్షన్స్ జరిగాయన్నారు. ప్రస్తుతం సెలెక్ట్ అయిన టీంలకు ఉపకార్ ట్రస్ట్ నుంచి క్రికెట్ కిట్లను, క్రీడాకారులందరికీ టీషర్ట్లు అందజేస్తామన్నారు. అక్టోబర్ మూడు నుంచి ఆరిలోవా పినాకిల్ గ్రౌండ్లో క్రికెట్ లీగ్ ప్రారంభమవుతుందన్నారు.
ఆక్షన్ స్టార్ట్ అయింది. ఈ యొక్క ఆక్షన్లో eight hundred to thousand players వరకు వైజాగ్ ఈస్ట్లో రిజిస్టర్ చేసుకున్నారు. ఈ ప్లేయర్స్ అందరూ ఈ రిజిస్టర్లో ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిందో ఈ ప్లేయర్స్ అందరూ మన స్క్రీన్లో మేము మార్నింగ్ నుంచి ప్రజెంట్ చేస్తున్నాం. Before year Upkar cup season వన్లో సిక్స్టీన్ ఫ్రాంచైజెస్ వరకు ఛాన్స్ ఇచ్చాం. ఈసారి ఆ యొక్క సక్సెస్ఫుల్గా జరిగిన టోర్నమెంట్, దానివల్ల మేమేం చేసామంటే ఈసారి ట్వంటీ ఫోర్ ఏరియాస్ నుంచి ట్వంటీ ఫోర్ ఫ్రాంచైజెస్కి ఛాన్స్ ఇచ్చాం. ఈ twenty four franchises twenty four టీమ్స్ని వీళ్ళు ఇప్పుడు వేలంపాటలో పాడుకుంటారు. ఈ వేలంపాట యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కంచర్ల అచ్యుతరావు గారు ఉపకార్ ట్రస్ట్ తరపున టోర్నమెంట్ జరుగుతుంది. Before year one lakh fifty thousand twenty five thousand prize moneys announce చేసాం. ఆ ప్రైజ్ మనీస్ ఇస్తున్నప్పుడు సార్ ఏమన్నారంటే నెక్స్ట్ టైం ఇంకా పెద్ద ఈవెంట్ కావాలి, మంచి టోర్నమెంట్ జరగాలి, ఇలా జరగాలంటే ఇంకా ప్రైజ్ మనీ పెంచుతానని చెప్పి ఇప్పుడు first prize one lakh twenty thousand, second prize sixty thousand, third prize thirty thousand announce చేశారు. అనౌన్స్ చేసి ట్వంటీ ఫైవ్ డేస్ జరుగుతుంది క్రికెట్ టోర్నమెంట్. అక్టోబర్ ఫస్ట్ నుంచి మ్యాచెస్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు ఎవరికైతే ప్లేయర్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయి కొనుక్కుంటామో ఈ ప్లేయర్స్ అందరికీ టీ షర్ట్స్ కుట్టించాలి మేమే ఫ్రీగా. తర్వాత క్రికెట్ కిట్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్టోబర్ ఫస్ట్ అక్టోబర్ ట్వంటీ వరకు మ్యాచెస్ అవుతాయి. తర్వాత ఈ మధ్యలోనే Upkar cup season one volleyball tournament కూడా ఉంది. అది all over A P open tournament. అది దానికి కూడా పది రోజుల్లో స్టార్ట్ అవుతుంది. ఈ రెండిట్లో గెలిచిన ప్లేయర్స్ కి యొక్క అమౌంట్స్ కానీ ఇవన్నీ కానీ కంచర్ల ఉపేంద్ర బాబు యువ హీరో, వైజాగ్ లో ఎనిమిది సినిమాలు తీస్తున్న ఏకైక హీరో, పుట్టినరోజు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ఉంది. ఆ రోజు ఈ ప్రైజ్ మనీస్ అన్ని అనౌన్స్మెంట్ ఆ రోజు అక్కడ ఇవ్వడం జరుగుతుంది. కంచర్ల అచ్యుతరావు గారు ఈ ఉపకార ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళకి సహాయం చేస్తూ కళాకారులను ఆదుకుంటూ మూవీస్ తీస్తున్న అమౌంట్లో కూడా కొంత లాభాన్ని బయటికి సేవ చేయడానికి ఉపయోగిస్తూ క్రికెట్, వాలీబాల్ ఇలాంటి స్పోర్ట్స్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారని సార్ని చాలా మంది అడిగితే, యువత చెడుదారిలోకి వెళ్లకుండా, యువత మత్తు పదార్థాలకు బానిస పడకుండా స్పోర్ట్స్లోకి ఎంకరేజ్ రావాలంటే ఇలా నేను టోర్నమెంట్లు పెడితే వాళ్ళ క్రికెట్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది, స్పోర్ట్స్ ఆడుతున్న వాళ్ళు ఎవరు ఇలా మత్తు పదార్థాల జోలికి వెళ్ళరు అని చెప్పి సార్ ఈ యొక్క స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేస్తూ వెళ్తున్నారు. ఈ యొక్క సార్ చేస్తున్న సేవలకి, ప్రతి ఒక్క కార్యక్రమాలకి ఈ మధ్యనే A P Employees Film Federation Association ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. మీరు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశ మీకు రావాలి సార్. మీరు బాగుంటే మీ అందరూ బాగుంటాం. మీరు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, ఇలాంటి టోర్నమెంట్స్ మరెన్నో కండక్ట్ చేయాలి. అలాగే ఇంకా చాలా టోర్నమెంట్స్ ఉన్నాయి, అవన్నీ అనౌన్స్మెంట్ సార్ ఒక ఫైవ్ డేస్లో ఇస్తారు. అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయడానికి రెడీ అవుతున్నాం. ఆ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెడదాం అనుకుంటున్నారు సారు. అలాగే ఎవరైతే ఉద్యోగాలు లేవో వాళ్ళందరినీ అందులో తీసుకుందాం అనుకుంటున్నారు. ఈ యొక్క టోర్నమెంట్స్ ద్వారా సార్ బయటకు ఒకటే చెప్పాలనుకుంటున్నారు, సేవ చేస్తూ ప్రజలకి యువతను కూడా రెస్పాన్సిబుల్ గా ఉంచాలంటే మాత్రం స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్న సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీనికి సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అక్టోబర్ ఫస్ట్ నుంచి మ్యాచ్ స్టార్ట్ అవుతున్నాయి. ప్రతి మ్యాచ్ కి ప్రతి ఒక్కరు వచ్చి సపోర్ట్ చేయండి. అలాగే రేపు రెండు రోజుల్లో మీడియా వాళ్ళకు కూడా ఈ యొక్క టోర్నమెంట్ లో టూ త్రీ టీమ్స్ ఇచ్చి సపరేట్ టోర్నమెంట్ పెట్టడానికి సార్ రేపు మీటింగ్ పెడుతున్నారు. అది రేపు వెంటనే అనౌన్స్మెంట్ ఉంటుంది. ఈ ఈ టీమ్స్ కాకుండా మీకు సెపరేట్గా ఒక ఐదారు టీములు కూడా ఉంటాయి. ఆ టోర్నమెంట్ కూడా స్టార్ట్ అవుతుంది. ఇంతకీ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ టోర్నమెంట్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అచ్యుతరావు గారు బాగుంటే పేదవాళ్ళు బాగుంటారు. మీలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఇంకా ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటున్నాను సార్. Thank you.